డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం ద్రాక్షారామ నుండి రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ. నిరసనలో భాగంగా పాస్టర్ ప్రవీణ్ మృతిపై అనేక అనుమానాలున్నాయి. ఉన్నతాధికారులు ఆధ్వర్యంలోని విచారణ చేయాలి.
స్వతంత్ర భారతదేశంలో స్వేచ్ఛ భావన హక్కు ఉంది అనే విషయం గమనించి మతాల మధ్య, కులాల మధ్య భేదాలు లేకుండా చూసే బాధ్యత ప్రభుత్వాల మీదే ఆధారపడి ఉంది. అలానే క్రైస్తవుల మీద దాడులు జరగకుండా చూడాలి.
కోరుచున్నాం. ఎందుకంటే ఈ యొక్క భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి భారతదేశంలో విభిన్న మతాలు కలిగిన
Nanda pastors joint action committee Ramachandrapuram నియోజకవర్గానికి అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఇటీవల పగడాల ప్రవీణ్ కుమార్ గారి అనుమానాస్పద మృతి మరి అనేక మందిని కదిల్చివేసింది. మరి దాని విషయమై మా డిమాండ్ ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ చేసి ప్రభుత్వం వారు దాన్ని సాల్వ్ చేయాలని ఒకటి, పైగా ఇలాంటి మత ఛాందస్తవాదులను అరికట్టాలని, క్రైస్తవులకు రక్షణ కల్పించాలని మా డిమాండ్స్ కోరుకుంటూ మరి మేము పోలీసు వారిని పర్మిషన్ అడగడం జరిగింది. ర్యాలీ పెట్టుకుంటామని అంటే ఒక 500 మంది అని చెప్పాం. తీరా చూస్తే సుమారు 600 సంఘాల నుంచి ఒక్కొక్క సంఘం నుంచి 50 మందిని స్పందించి దగ్గర దగ్గర 30,000 మంది రెడీగా వచ్చేస్తున్నారు. వాళ్ళకి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు చెప్పడం వల్ల ర్యాలీ క్యాన్సిల్ చేయడం జరిగింది, బైక్ ర్యాలీ, ఈ శాంతియుత ర్యాలీ. అయితే మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసి మేము 500-600 కంటే మించకుండా ఉంటామని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని చేయగా పోలీసు వారు మాకు చాలా సహకరించారు. మరి రాజకీయ నాయకులు అలాగే సహకరించారు, ముస్లిమ్స్ సహకరించారు, మరి దళిత ఆర్గనైజేషన్స్ కూడా సహకరించి ఈరోజు అద్భుతమైన పీస్ ర్యాలీ చేసి మేము సిబిఐ ఎంక్వైరీ చేయించాలని ఒక డిమాండ్ అండి.
మీ డిమాండ్ చెప్పండి, అసలు ఏంటిది ఈ ధర్నా?
తర్వాత క్రైస్తవులపై జరిగే అత్యాచారాలను అరికట్టాలని, మత ఛాందస్తవాదులను అరికట్టాలని అడుగుతున్నామండి.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దాదాపు 9 మండలాలు, 3 మండలాల్లో 9 పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఈరోజు శాంతి ర్యాలీ కీర్తిశేషులు పగడాల ప్రవీణ్ గారి విషయంలో న్యాయసమ్మతమైన విచారణ జరగాలని ప్రభుత్వాన్ని మేము మరి విన్నవించడానికి ఈరోజు ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మరి క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి అన్యాయం ఈ విషయంలో పూర్తి న్యాయం చేకూర్చాలని దర్యాప్తు సంస్థలు ప్రారంభించాయి, ప్రభుత్వాలు కూడా స్పందించాయి. వేగవంతంగా ఈ నిజాలేమిటి? ఏం చేతనంటే గాలి కబుర్లు వస్తున్నాయి, వారి ఛానల్స్లో రకరకాల మాటలు వస్తున్నాయి, వారి మీద లేనిపోయిన అపోహలు వస్తున్నాయి. అవి ఏమిటో నిజాలు తేల్చాలని మరి వారి యొక్క సతీమణి ఆల్రెడీ చెప్పింది. నేను చంపిన వారు ఎవరో ఒకవేళ చంపినట్లయితే వారిని నేను క్షమిస్తున్నాను అంటుంది. ఇప్పుడు మేము కోరుకునేది కూడా వారిని శిక్షించమంటలేదు, వారు ఎవరో తేల్చి ఈ యొక్క ఈ క్రైస్తవుల మీద ఇటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి, వీటిని రాబోయే రోజుల్లో ఇలాంటివి పునరావృతం కాకుండా పాస్టర్లని మరి క్రైస్తవుల్ని మరి కాపాడాలని, వీరు భారతదేశంలో పుట్టినవారు. We born India, we brought up in India. మేము భారతదేశంలో పుట్టిన వారం, భారతదేశంలో పెరుగుతున్నాం.